ఈరోజు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మంచి పెట్టుబడులు పెడతారు. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. యోగా, ధ్యానం వంటివి చేస్తూ ఉండండి. మీ సహోద్యోగులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది, కావున జాగ్రత్తగా ఉండండి. మహిళలకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వాహనం నడిపే సమయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు అందుకుంటారు. ఇతరులతో ఎక్కువ గొడవలు పడకండి. మీ ఆత్మవిశ్వాసమే మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. మీ పిల్లలతో గడపడం వల్ల మనసుకు కొంచెం ప్రశాంతత లభిస్తుంది. మీరు అనుకున్న దానికోసం పట్టుదలతో కృషి చేయండి. మీ వల్ల స్నేహితులకు మంచి జరుగుతుంది. ప్రాపర్టీ విషయాలలో తొందర పనికి రాదు. డబ్బులు ఎక్కువ వృధా ఖర్చు చేయకుండా పొదుపు చేసుకోండి. ఆరోగ్యం పైన కొంచెం శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో వచ్చిన ఒక ఇబ్బందికరమైన పరిస్థితిని చాకచక్యంతో పరిష్కరిస్తారు. మీరు ఎప్పటి నుండో ప్లాన్ చేస్తున్న విదేశీ ట్రిప్ సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. పెట్టుబడుల నుండి లాభాల కారణంగా ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. అప్పు తీసుకున్న వారి నుండి డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోజు చేసే వ్యాయామాలు చేస్తూనే ఉండండి. మీరు ప్రేమించే వారితో విలువైన సమయాన్ని గడుపుతారు. ఫ్యామిలీతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. మీకు వారసత్వంగా వస్తున్న ఇంటిని రెనోవేట్ చేసే పనులు ప్రారంభిస్తారు. మీ లక్ష్యం దిశగా ముందడుగు వేయండి. మీ స్నేహితుల నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందొచ్చు. మీ కుటుంబ సభ్యులతో కాస్త ప్రశాంతంగా గడుపుతారు. మీ ప్రియమైన వ్యక్తి నుండి మంచి బహుమతి అందుతుంది. మీ ఉద్యోగంలో మీ కృషి, అంకితభావం కారణంగా మంచి ఫలితాలను పొందుతారు. సమాజంలో మీ మాట తీరుతో అందరి మన్ననలను పొందుతారు. ఈరోజు పెట్టుబడులకు చాలా అనుకూలంగా ఉంది. పెండింగ్లో పెట్టిన పనులను పూర్తి చేస్తారు. విద్యార్థులకు మంచి ఫలితాలొస్తాయి. మీ పిల్లల విషయంలో ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ లక్ష్యాలకి సంబంధించి మీ మనసులో ప్రతికూల ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. పట్టుదలతో ముందుకు సాగండి. విజయం సిద్ధిస్తుంది. మహిళలు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ జీవితంలో అదనపు బాధ్యతలు అందుకుంటారు. పనిభారం పెరుగుతుంది. వ్యాపార పరంగా కొంత ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. సమాజంలో ఇతరులతో మీకు గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యంలో విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో అందరితో ఉత్తమ సంబంధాలను కొనసాగించేందుకు ప్రయత్నించాలి. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. వ్యాపారులు తమ ధోరణిలో కొన్ని మార్పులు చేస్తే కలిసి వస్తుంది. ఉద్యోగులకు వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఆర్థిక పరంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఈరోజు మీరు మీ భాగస్వామితో కలిసి ఆనందంగా గడుపుతారు. కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి.
మీరు ఎప్పటి నుండో కొనాలి అనుకుంటున్న వాహనాన్ని ఈరోజు కొంటారు. వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు కలిగే అవకాశం ఉంది. విద్యార్థులు కెరీర్ పరంగా ఒక ముందడుగు వేస్తారు. మీరు కుటుంబ సభ్యులందరి మంచి గురించి ఆలోచిస్తారు. కానీ మీ వ్యక్తిగత ప్రేమ జీవితం గురించి ఆందోళన చెందుతారు. సమాజంలో ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవటానికి సహనంతో ఉండాలి. ఈ రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంది. వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మీపై అధికారుల మద్దతు లభిస్తుంది. మీకు ప్రియమైన వారితో కలిసి ఆనందంగా గడుపుతారు. మీ బంధువులతో ఆస్తి వల్ల వివాదాలు రావచ్చు. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కొంత ఆందోళన ఉంటుంది. దుబారా ఖర్చును తగ్గించాలి, లేదంటే ఆర్థికంగా ఇబ్బంది పడాల్సి రావచ్చు. వ్యాపారం కారణంగా మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవలసి ఉంటుంది. కుటుంబంలో కొంత గందరగోళంగా ఉంటుంది. ఉద్యోగంలో మీకు పనిభారం కూడా పెరుగుతుంది. మీ భాగస్వామి ఇచ్చే మద్దతుతో మీరు అన్ని పనులను ధైర్యంగా చేసుకుంటారు. పిల్లలతో ఎక్కువ సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగులకు ఈరోజు కార్యాలయంలో పరిస్థితులు కొంచెం మెరుగ్గా ఉంటాయి. సమాజంలో గొప్ప వ్యక్తులతో మీ పరిచయాలు పెరుగుతాయి. మీ రోజువారీ పనులను సరైన సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. చిన్న చిన్న మనస్పర్ధలు క్లియర్ చేయడానికి మీ లోతైన అవగాహనతో అడుగు ముందుకేస్తారు.